హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Hansika agriculture YouTube channel. ఈరోజు మనం మిరప తోటలో ఫంగిసైడ్, మనం చాలా వరకు ఫంగిసైడ్ ఉన్న మొక్కలకు మనం రెండు రకాల మందులని స్ప్రే చేశాము. మనకైతే కంట్రోల్ అయితే అయినట్టయితే కనిపించింది. కానీ యథావిధిగా అలాగే ఒక 3-4 సార్లు ఫంగిసైడ్ మందే స్ప్రే చేస్తే తోట మనకు క్రాప్ అనేది చాలా తగ్గిపోయి ఫంగిసైడ్ మందులు స్ప్రే చేసిన తర్వాత ఇతర మందులు మళ్ళీ తొందరగా పనిచేయవండి. సో ఈ గ్యాప్లో మనం ఒకసారి మందుని మార్చి కొట్టాలి. సో దోమ కానీ పురుగు కానీ నల్లికి కానీ మనం ఒకసారి స్ప్రే చేసుకోవాలి. సో నేనే అనుకున్నానంటే మా తోట అయితే చాలా బాగా పెరిగింది. ఇప్పుడు క్రాప్ సిచ్యువేషన్లో ఉంది, బాగా కాపు వచ్చే సిచ్యువేషన్లో ఉంది. కాపుని ఎలా పెంచుకోవాలి, నల్లి దోమ పురుగును బారి నుండి ఎలా కాపాడుకోవాలి, ఏ మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఒక క్రాప్ అనేది చాలా అధిక దిగుబడి ఎలా వస్తుంది, ఒక కాపు ఎలా కాస్తుంది, ఇంకా పిందె పూత పిందెగా మారుతూ కాపు ఎలా దిగుతుంది, పిందె ఎలా పెద్దగా అవుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇది గ్రాషియా అండి. దీని ఉపయోగాలు చూసుకుందాం మనం ఫస్ట్. సో దీన్ని స్ప్రే చేసినప్పుడు మనం పూతలో ఉన్న నల్లి, గండుపూత అంటారు, అంటే మిర్చి పూత నుండి మిర్చి సన్నగా చిన్నగా బయటికి వెళ్ళేటప్పుడు దోమలు వచ్చి ఆ మిర్చి మీద కాటు వేస్తే అది వంకరగా మారిపోతుంది. ఇంకా నల్లి ఆకు వెనకాల ఉన్న సన్న నల్లి కానీ పిండి నల్లి కానీ ఇవి ఉన్న కారణంగా కూడా గండుపూత వస్తుంది. ఇంకా పూత అంటే గ్రోత్ అనేది చాలా స్లోగా ఉండడం కారణంగా కూడా మనకు ఈ క్రాప్ అనేది ఇలా సన్న ఎగురు వచ్చేటట్టు మనం స్ప్రే చేసుకోవాలి. చాలా స్లోగా ఉంటే మనకు పూత అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే ఇది పురుగు పైన కూడా పనిచేస్తుంది. పురుగు ఏం చేస్తుందంటే ఈ మిర్చిలో ఇప్పుడు మిర్చి ఎదుగుదలకు వచ్చేటప్పుడు ఈ సైజుకి వచ్చేటప్పుడు మిర్చికి హోల్ పెట్టేసి లోపల వెళ్ళి మిర్చిని ఖరాబ్ చేసి తాలుకాయగా మార్చుతుంది. సో దాని మీద ఇంకా ఇలాంటి గండుపూత ఏదైతే ఈ గండుపూత ఉందో సో దీని మీద ఏ మందుని స్ప్రే చేసుకోవాలి, మిర్చి మనకు పూత నుండి కాయగా ఎలా మారిపోవాలి అనేది ఏ మందుతో మారుతుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. సో గ్రాషియా అనేది పురుగు, నల్లి, దోమ మీద ఇంకా గండుపూత మీద సమర్థవంతంగా పనిచేస్తుంది, దీంట్లో డౌట్ లేదండి. సో దీంట్లో మనం పూత దశకు వచ్చిన తర్వాత పండు పూత కాకుండా, పూత రాలిపోకుండా, ఇంకా పండాకు రాకుండా మనం ఏ మందుని స్ప్రే చేసుకోవాలి అనుకుంటే ఈ గ్రాషియాలో మనం బోరాన్ని కలుపుకోవాలి. బోరాన్ని కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే పూత వచ్చేసి మనకు గ్రాషియాతోని చాలా బాగా వస్తుంది. ఈ బోరాన్ అనేది మనకు పూతని మాడిపోకుండా ఎండిపోకుండా కాపాడి పూతని పిందెగా మార్చి మనకు కాయగా తీర్చిదిద్దుతుంది. సో ఆ తరువాత ఈ మందు ఆ కాయ మీద ఉన్న నల్లిని కానీ లేక కాయలో పోతున్న పురుగుని కానీ ఇది సమర్థవంతంగా నివారిస్తుంది. సో ఇవి రెండు కలుపుకొని మనకు స్ప్రే చేసుకున్నట్లయితే ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయని ఇప్పుడు మనకు తెలుస్తుంది. సో ఈ మందుని మనం ఈ కాపు దశలో కొట్టుకున్నట్లయితే ఎప్పుడైతే మనం ఇది స్ప్రే చేస్తామో అప్పుడు మనం సాయంత్రం వేళలో చేసుకోవాలి. ఎప్పుడైతే మనం సాయంత్రం వేళలో చేసుకున్నట్లయితే పురుగు కానీ దోమ నల్లి కానీ చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో ఇది ఈరోజు ఈ రెండు మందుల గురించి మనం తెలుసుకున్నది. ఇంకొక మందులో మనం క్రాప్కి ఇంకా ఏమైనా మందులు స్ప్రే చేసుకోవాలా, ఇదే విధంగా ఇంకా క్రాప్ ఎలా పెంచుకోవాలి, తోటని సమర్థవంతంగా ఎలా నీట్గా ఉంచుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాము. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు సోదరులకైతే తప్పకుండా షేర్ చేయండి. ఈ మందులు చాలా బాగా పనిచేస్తాయి, ఉపయోగపడుతుంది రైతు సోదరులకు. ఇలాంటి మంచి మంచి మందుల వీడియోలతో నేను మీ ముందు ఉంటాను. అందరికీ ధన్యవాదాలు.